మొదటి ముద్దాయిగా ఆయనకి, అంటే మా కుటుంబంలో చాలా మంది నటీనటులు ఉన్నాం. మేమేదో ఒక యాక్టర్ గా లేకపోతే మీకు వచ్చి రోడ్ షో చేయాలని కాదు వచ్చింది. మా బాబాయ్కి ఒక కొడుకులాగా, మా బాబాయ్కి సపోర్ట్ గా ఎప్పుడు ఉండడానికి మా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ మా బాబాయ్ వెనకాల ఎప్పుడు చిరంజీవి గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ఎప్పుడు ఉంటూ ఉంటాం. మీ అందరికీ తెలుసు, చాలా మంది ఓడిపోయినా, చాలా మంది మాటలు పడినా కూడా 10 ఏళ్ల నుంచి కష్టం నమ్ముకుంటూ ప్రజల సేవ కోసం మంచి చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో జనసేన పార్టీని 10 ఏళ్లుగా నడుపుతూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన అంటే ఒక పవర్ఫుల్ పార్టీ లాగా ఎమర్జ్ అయింది. దానికి అవును. సో ఇలా జనసేన వెనకాల నుంచి పనిచేసిన ప్రతి ఒక్క జనసేన, ప్రతి ఒక్క జనసేనకుడికి నా ధన్యవాదాలు. నేను మీరు ఒక్కడిని కళ్యాణ్ బాబాయ్ కానీ జనసేన కానీ ఎప్పుడు ఏం కావాలన్నా కూడా ఒక చిటికేస్తే మేము ఇక్కడ ఉంటాం. అండ్ డెఫినెట్లీ బాబాయ్ వెనకాల మేము ఎప్పుడు ఉంటాం. మీరు చూశారు, అధికారంలో లేకపోయినా మన కౌలు రైతులకి కష్టాలు వస్తే ఏ అధికార పార్టీ రాలేదు, కానీ జనసేన ముందుండి హెల్ప్ చేసింది. అలాగే మత్స్యకారులకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా ఫస్ట్ కళ్యాణ్ బాబాయ్.